Fourth day. Varudu Kalyani garu, ten minutes. Main speaker ten minutes, side మాట్లాడడం ఐదు నిమిషాలు మాత్రమే.
సభకు నమస్కారం అధ్యక్ష. బడ్జెట్ మీద మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. మూడు పార్టీల్ని నమ్మి ఓట్లేసిన ప్రజలకు ఈ బడ్జెట్ అయితే తీవ్ర నిరాశను గురిచేసింది అధ్యక్ష. ఎందుకంటే బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనేది ఒక అసత్యము అనేది ఈ బడ్జెట్ ద్వారా తెలిసిపోయింది అధ్యక్ష. ఎందుకంటే బాబు ష్యూరిటీ బాండ్కి లేదు వ్యారంటీ అనేది ప్రజలకి క్లియర్గా అర్థమైపోయింది అధ్యక్ష. ఎందుకంటే వీళ్ళు ఎన్నికల సమయంలో ఇంటింటికి గ్యారంటీ బాండ్స్ ఇచ్చారు అధ్యక్ష. అలాగే ఊరూరా మేనిఫెస్టో పంచారు అధ్యక్ష. అసలు వాటికి ఈ బడ్జెట్కి ఏమైనా సంబంధం ఉందా అని అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఏ వర్గానికి ఏం జరిగిందో కూడా ఒకసారి మాట్లాడుకుందాం అధ్యక్ష. ఏం చేశారు, ఎవరికి ఏం చేశారు, ఏం చేయలేదు అనేది. అయితే రెండున్నర కోట్ల మంది మహిళలు నమ్మి ఓట్లేశారు అధ్యక్ష. వాళ్ళనైతే మోసం చేయడం అనేది నిజం అధ్యక్ష, బడ్జెట్ ద్వారా తెలిసింది. కోటి ఎనభై లక్షల మంది ఆడబిడ్డలు ఆడబిడ్డ నిధి లేక దగా పడ్డారు అధ్యక్ష. తల్లికి వందనం లబ్ధిదారులకి వంచన చేయడం జరిగింది అధ్యక్ష. అలాగే ఉచిత బస్సును ఆశ చూపి ఉసూరు మనిపించారు అధ్యక్ష. అలాగే యాభై ఏళ్ళు పైబడ్డ మహిళల నమ్మకాన్ని వమ్ము చేశారు అధ్యక్ష. అన్నదాతలకు వెన్నుపోటు పొడిచారు. అలాగే యువతకు నమ్మక ద్రోహం చేశారు అధ్యక్ష. నిరుద్యోగ భృతిని భ్రాంతిగా మార్చారు అధ్యక్ష. అలాగే దీపం పథకాన్ని కోతలతో కొండెక్కించారు అధ్యక్ష.
Madam madam madam
ఉద్యోగులకేమో విస్మరించారు.
madam madam minister గారు మేడం
అధ్యక్ష, చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే చెప్పండి, కానీ వెన్నుపోటు లాంటి పదాలు వాడటం కరెక్ట్ కాదు అధ్యక్ష. హౌస్లో, Assembly హౌస్లో ఇవన్నీ మాట్లాడటం కరెక్ట్ కాదు.
Assembly house.
ఇష్యూ చెప్పండి, మళ్ళీ రిప్లై మేము ఇస్తాం, నో ఇష్యూ అధ్యక్ష. దయచేసి మా నుంచి రిక్వెస్ట్ అధ్యక్ష.
చూడండి, అటువంటి లేకుండా అటువంటి లేకుండా
ఓకే, వీటన్నిటికంటే ప్రమాదకరమైనది ఏంటంటే మహిళల మాన ప్రాణాలను పణంగా పెట్టి మద్యాన్ని ఏరులై పారించేలా, మహిళలపై అఘాయిత్యాలు పెంచేలా పెంచేలాగా మహిళల మీద అఘాయిత్యాలు పెంచేలా ఈ బడ్జెట్ ఉండడం నిజంగా చాలా దురదృష్టకరం అధ్యక్ష. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం అధ్యక్ష. అయితే ఈ బడ్జెట్ ప్రవేశపెట్టాక దీని గురించి చదువుదామని చెప్పి పేపర్స్ కూడా తిరగేయడం జరిగింది అధ్యక్ష. అయితే కొన్ని పత్రికల్లో వార్తలు చూశాను అధ్యక్ష. కొన్నింట్లో ఇది బాహుబలి బడ్జెట్ అని, కొన్నింట్లో ఏమో పండంటి ప్రగతికి పది సూత్రాల బడ్జెట్ అని ఇలా రాయడం జరిగింది. నిజమేనేమో అనుకున్నాను అధ్యక్ష. అనుకుని తీరా లోపల చూసేసరికి ఇదేమో బాహుబలి బడ్జెట్ కాదు అధ్యక్ష, కట్టప్ప బడ్జెట్ అధ్యక్ష. ఎందుకంటే ఆ రోజు నమ్మిన బాహుబలిని ఏ విధంగా కట్టప్ప అయితే వెన్నుపోటు పొడిచాడో, నమ్మి ఓట్లేసిన ప్రజలకు మాత్రం ఈ ప్రభుత్వం బడ్జెట్లో వెన్నుపోటు అయితే పొడిచింది అధ్యక్ష.
ఏ చెప్తే మీకు అర్థం కాదా?
అలాగే పండంటి ప్రగతికి పది సూత్రాల బడ్జెట్
సినిమా కథలు చెప్పుకోవాలనుకుంటే ఇది కాదు కదా అధ్యక్ష. కౌన్సిల్ పెద్దల సభ, పెద్దల సభలో కూడా ఈ రకంగా మాట్లాడడం ఏంటి అధ్యక్ష?
ఎలాగండి
అసెంబ్లీలో రూల్ కాదు అధ్యక్ష, ఇది పెద్దల సభ అధ్యక్ష.
అమ్మా?
అధ్యక్ష
ఇప్పుడు వాళ్ళు ఎవరో తప్పు చేశారు, లేకపోతే ఏదన్నా మనం తప్పు చేయక్కర్లా, మనం కరెక్ట్గా వెళ్ళండి. ఓకే ఓకే.
అధ్యక్ష ఇది పెద్దల సభ అధ్యక్ష. పెద్దల సభ గౌరవంగా మాట్లాడుకోవాలి, డిగ్నిఫైగా మాట్లాడుకోవాలి.
ఇప్పుడు అక్కడ దానికి ఇక్కడ మనకు అనవసరం. ఇప్పుడు వాళ్ళు చూసుకుంటారు, అక్కడ స్పీకర్ గారు చూసుకుంటారు, వాళ్ళు చూసుకుంటారు.
అనుకుంటున్నాను మేడి పండు లాంటి బడ్జెట్ అధ్యక్ష. ఎందుకంటే మేడి పండు చూడ మేలమై ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు అన్న చందంగా పైకి భారీ సంఖ్యతో బడ్జెట్ ఉంది అధ్యక్ష. కేటాయింపులు చూస్తే మాత్రం అంత అన్యాయం అయితే కనిపిస్తూ ఉంది అధ్యక్ష. అలాగే గౌరవ ఆర్థిక మంత్రి గారు కౌటిల్యుడి కొటేషన్తో బడ్జెట్ ప్రారంభించారు అధ్యక్ష. కానీ కౌటిల్యుడి కొటేషన్లో ఉన్న స్ఫూర్తి మాత్రం కేశవ్ గారి ఎలొకేషన్స్లో లేదు అధ్యక్ష. ఎందుకంటే ప్రారంభంలో ఆ పుస్తకంలో చూశాను అధ్యక్ష, కొటేషన్ చెప్పారు ఏంటి, కౌటిల్యుడు అర్థశాస్త్రంలో చెప్పినట్టుగా సామాన్యుల సంతోషమే రాజు సంతోషము, వారి సంక్షేమమే ఆయన సంక్షేమము అని చెప్పారు అధ్యక్ష. ఆ కొటేషన్ చూసి బడ్జెట్ అంతా సంక్షేమం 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 పేరే వినిపిస్తుందని ప్రజలందరూ కూడా బలంగా నమ్మారు అధ్యక్ష. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో చెప్పారు అధ్యక్ష, సంక్షేమ పథకాలు బటన్ నొక్కి అమలు చేయడం అదేమైనా పెద్ద పనా, మూలన కూర్చున్న ముసలమ్మ కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది అని చెప్పి గతంలో ముఖ్యమంత్రి గారు చెప్పడంతో ఆ ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలు అవ్వచ్చు, లేదా ఈ కొటేషన్ చూసి ప్రజలందరూ కూడా సంక్షేమానికి వరదల నిధులు పారిస్తారు అనేసి బలంగా నమ్మారు అధ్యక్ష. చూసేసరికి ఆ కొటేషన్స్ లో ఉన్న స్ఫూర్తి మాత్రం ఆ, ఈ బడ్జెట్ ఎలికేషన్స్ లో మాత్రం కనిపించలేదు అధ్యక్ష. అసలు ఈ కొటేషన్ చూసి మహిళలందరూ కూడా చాలా ఎమోషన్ ఫీల్ అయ్యారు అధ్యక్ష. కానీ ఎలొకేషన్స్ చూశాక అన్యాయం గురయ్యామని చాలా బాధపడుతున్నారు అధ్యక్ష. ఎన్నికల్లో ఏమో హామీలు ఫుల్గా ఇచ్చారు అధ్యక్ష, బడ్జెట్లో మాత్రం నిధులు నిల్ అయ్యి అయిపోయాయి అధ్యక్ష. ఎందుకంటే మహాశక్తి నీళ్ళు, నిరుద్యోగ భృతి నీళ్ళు, ఉచిత బస్సు నీళ్ళు, యాభై ఏళ్ళకి పెన్షన్ నీళ్ళు, పెళ్లి కానుక నీళ్ళు, పండగ పండగ కానుకలు నీళ్ళు, ఇలా నీళ్ళు అనేది చూపించారు అధ్యక్ష బడ్జెట్లో. అలాగే ఇంటింటికి వెళ్ళి ఏం చెప్పారు అధ్యక్ష, ఇది ఏప్రిల్ ఎన్నికలు అయిపోయిన వెంటనే జూన్లో మీకు మొత్తం సూపర్ సిక్స్ పథకాలన్నీ మీ ఇంటికి వచ్చి పడిపోతాయి అని చెప్పడం జరిగింది అధ్యక్ష. కొందరైతే ఎక్కడికి వెళ్ళినా నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు ముప్పై ఆరు వేలు, నీకు ముప్పై ఆరు వేలు, నీకు నలభై ఎనిమిది వేలు అని ఓదర కొట్టేశారు అధ్యక్ష. యాడ్స్ లో అయితే అధ్యక్ష వచ్చేది బాబే ఇచ్చేది బాబే, వచ్చేది బాబే ఇచ్చేది బాబే, వచ్చేది బాబే ఇచ్చేది బాబే అనేసి ప్రచారం చేశారు అధ్యక్ష.
అమ్మమ్మ
బాబు గారు వచ్చారు అధ్యక్ష, తొమ్మిది నెలలు అయింది అధ్యక్ష. ఏమి ఇచ్చారు అధ్యక్ష? తల్లికి వందనం ఎక్కడిచ్చారు అధ్యక్ష? అన్నదాత సుఖీభవ ఎక్కడిచ్చారు అధ్యక్ష? నిరుద్యోగ భృతి ఎక్కడిచ్చారు అధ్యక్ష? ఆడబిడ్డల నిధి ఎక్కడిచ్చారు అధ్యక్ష? ఉచిత బస్సు ప్రయాణం ఎక్కడిచ్చారు అధ్యక్ష? జాబ్ క్యాలెండర్ ఎక్కడిచ్చారు అధ్యక్ష? ఉద్యోగులు ఉద్యోగులకు ఐఆర్డిఏ పిఆర్సి ఎక్కడిచ్చారు అధ్యక్ష? ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను అధ్యక్ష, ఇప్పుడు మీ బాండ్లు కానీ మేనిఫెస్టో కానీ పట్టుకొని ప్రజల దగ్గరికి వెళ్ళగలరా అని అడుగుతున్నాను అధ్యక్ష. మరీ ముఖ్యమైనది
ప్లీజ్ ప్లీజ్ సార్. అమ్మా ఇప్పుడు ఏదైనా ఉంటే మీరు రిప్లైలు ఇవ్వండి, ఏదైనా ఉంటే మీరు రిప్లైలు ఇవ్వండి, మీరు క్లోజ్ చేయండి, మీరు చూడండి.
అధ్యక్ష, మరో విషయం ఏంటంటే, మరో ముఖ్యమైనది అధ్యక్ష, మద్యం. అధ్యక్ష వీళ్ళు క్లియర్ గా రాశారు అధ్యక్ష, మద్యం ద్వారా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆదాయము ఇరవై ఏడు వేల తొంభై ఏడు కోట్లు ఆ మద్యం ద్వారా ఆదాయం పెంచుతాము అని చెప్పారు. అంటే గత సంవత్సరం కంటే గత సంవత్సరం ఇరవై ఒక వేల తొమ్మిది వందల కోట్లు లిక్కర్ అమ్మకాల ద్వారా ఆదాయం అధ్యక్ష, అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు. ఇప్పుడు అంటే ఐదు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు మద్యం ద్వారా ఆదాయం పెంచుతామని చెప్పడం జరిగింది అధ్యక్ష. అసలు అధ్యక్ష ఏ ప్రభుత్వమైనా మద్యం అమ్మకాన్ని, మద్యం వినియోగాన్ని తగ్గించడానికి ప్రయత్నించాలి కానీ ఏంటి అధ్యక్ష ఎంత దారుణం అసలు ఈ ప్రభుత్వం వచ్చాక అధ్యక్ష.
వన్ మినిట్
వేల కోట్లు.
విపక్షానికి అధ్యక్ష అధ్యక్ష ఒక మాట అధ్యక్ష, మైక్ ఉంది జనాలు చూస్తామని చెప్పడం కదా అధ్యక్ష.
అమ్మమ్మ సవితి గారు
మద్యం గురించి మాట్లాడే అర్హత లేదు అధ్యక్ష.
సరే ఇప్పుడు నా
సంప సంపూర్ణ మద్యపానం నిషేధం చేస్తామని వాళ్ళు ఏం చేశారు? ఈరోజు మా- ఈ రాష్ట్రానికి మేము ఆదాయాలు తీసుకొచ్చాం అంతేగాని మేము జే ట్యాక్స్ వేసి చీప్ లిక్కర్ ఇచ్చి కంటి చూపు పోగొట్టి లివర్ పోగొట్టి మేము నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ చేసే సిస్టమ్ మేము చేయలేదు అధ్యక్ష.
ఏ బడ్జెట్ గురించి మాట్లాడుతున్నారు కదా, బడ్జెట్ ఫిగర్స్ గురించే కదా. నా ఇప్పుడు ఇప్పుడు అంత వివరణ అక్కర్లా, కూర్చోండి కూర్చోండి మంత్రి గారు.
ఆ అర్హత లేదు అధ్యక్ష వాళ్ళకి.
సరే రేపు చెప్పండి అర్హత ఉందో లేదో.
మాట్లాడాలంటే చాలా మాట్లాడవచ్చు. సంపూర్ణ మద్యపాన నిషేధం పెద్దలు ఎన్టీ రామారావు గారు తెచ్చారు, దాన్ని ఎవరు ఎత్తేశారు ప్రజలందరికీ తెలుసు అధ్యక్ష. వాటన్నిటి గురించి తర్వాత మాట్లాడుకుందాం.
అధ్యక్ష ఇలాగే మాట్లాడుకుంటూ వెళ్ళాలి, మాటలు తోటాలు పేల్చుకోవాలంటే మేము కూడా రెడీగానే ఉన్నాం అధ్యక్ష. మంత్రి గౌరవ మంత్రి గారు చెప్పారేంటి, లాస్ట్ టైం మీరు కంపారిజన్ చెప్తున్నారు ఆ ఆదాయం గురించి ఈ ఆదాయం గురించి. ఆ అమ్మా ఐదు నిమిషాలు వినమ్మా, నువ్వు చెప్పిన దానికి సమాధానం చెప్తున్నా. దానికి సంబంధించి మంత్రి గారు ఏం చెప్పారు అధ్యక్ష, సంపూర్ణ మద్యపాన నిషేధం మీరు చేస్తారని మాట ఇచ్చున్నారు అప్పుడు ఆ ఎన్నికల్లో, దాన్ని కూడా చేయకుండా కల్తీ మద్యాన్ని ఇచ్చారు, దానివల్ల చాలా జనాలు ప్రాణాలు పోయినాయి అని క్లియర్ గా చెప్తే ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారు. అఫ్ కోర్స్ నిజంగానే హ్యాపీ ఎన్టీ రామారావు గారి పేరు ఈ సభలో తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు.
కూర్చోండి మంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు కూర్చోండి, హోమ్ మినిస్టర్ గారు కూర్చోండి.
కానీ ఇలాంటి ఇదే కాంట్రవర్సీ చేయాలంటే మేము వెళ్తాం అధ్యక్ష ప్రతిసారిను.
అధ్యక్ష బెల్ షాప్స్ కి అయితే వేలం సంతల్లో కూడా వేలం వేస్తున్నారు అధ్యక్ష. అది అందరూ మనం పేపర్లో టీవీలో కూడా చూసాం అధ్యక్ష. ప్రైవేట్ మద్యం షాప్స్ అలాగే పెర్మిట్ రూమ్స్ ద్వారా మద్యం అమ్మటం ఇవన్నిటి వలన ఇరవై శాతం లిక్కర్ అమ్మకాలు పెరిగాయి, నలభై శాతం బీర్ల అమ్మకాలు పెరిగాయి అధ్యక్ష. మరి అది సరిపోదన్నట్టుగా ఇప్పుడు కొత్తగా బడ్జెట్ లో ఇరవై ఐదు శాతం అమ్మకాలు పెంచి ఆదాయం పెంచుతామని చెప్తున్నారు. ఎంతకంటే దారుణం ఏమైనా ఉంటుంది అధ్యక్ష? ఇలా అయితే అసలు ఇప్పటికే ఇందాకే డిస్కస్ చేసుకున్నాము, మద్యమే కాకుండా ఈ రాష్ట్రంలో గంజాయి దొరుకుతుంది, అలాగే డ్రగ్స్ దొరుకుతున్నాయి, వీటి వలన దొరుకుతున్నాయి, వీటన్నిటి వలన
ప్లీజ్ ప్లీజ్ సార్ మాట్లా మీరు సత్యాల తర్వాత చెప్పండి. మంత్రి గారు మీరు రిప్లైలో సత్యాలు చెప్పండి. అలా కాదు, మీరు సత్యాలు రిప్లైలో చెప్పండి.
ఆడపిల్లల మీద అఘాయిత్యాలు బాగా పెరిగిపోతూ ఉన్నాయి అధ్యక్ష. మరి ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అధ్యక్ష? నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఈ మద్యం అమ్మకాల మీద వచ్చే ఆదాయం ఇరవై ఏడు వేల కోట్లు పదిహేడు వేల కోట్లకో పదిహేను వేల కోట్లకో తగ్గించమనండి అధ్యక్ష. అలాగే పథకాల కోసం తీసుకుంటే సూపర్ సిక్స్ హామీలను ఇచ్చారు అధ్యక్ష ఎన్నికల టైంలో. వాటికి కావాల్సింది డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్ల అధ్యక్ష.
అయింది. మీ మీ
అయితే
నా దగ్గర కూడా నోట్ చేసుకున్నాను, కూర్చోండి.
సూపర్ సిక్స్ పథకాలకు కావాల్సింది డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్ల అధ్యక్ష.
అంటే మీరు
కానీ బడ్జెట్ లో పెట్టింది మాత్రం కేవలం పదిహేడు వేల నూట డెబ్బై తొమ్మిది కోట్ల అధ్యక్ష. ఈ రోజు ఇంత ఘోరంగా హామీలన్నీ కూడా లేకుండా చేయడం నిజంగా చాలా దారుణం అధ్యక్ష.
ప్లీజ్ కంక్లూడ్, ప్లీజ్
ఈ రోజు ఆడబిడ్డ నిధికి కావాల్సిన ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు పెట్టలేదు అధ్యక్ష. యువగళం కావాల్సిన ఏడు వేల రెండు వందల కోట్లు పెట్టలేదు. ఉచిత బస్సు కావాల్సిన మూడు వేల ఐదు వందల కోట్లు పెట్టలేదు. యాభై ఏళ్ళకే పెన్షన్ పెట్టలేదు. ఇలా తీసుకుంటే తల్లికి వందనం అయితే పదమూడు వేల నూట పన్నెండు కోట్లు కావాలి అధ్యక్ష.
please please.
అధ్యక్ష నా పది నిమిషాలు అవ్వలేదు అధ్యక్ష.
అయింది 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 అయింది.
లేదు, ఇచ్చింది మాత్రం ఎనిమిది వేల. ఇది అన్యాయం అధ్యక్ష. ఒక ఆడపిల్ల గొంతు నొక్కాలని ట్రై చేయడం చాలా అన్యాయం అధ్యక్ష. మనము చూసుకోవాలి అధ్యక్ష. నిజంగా చాలా దారుణమైన పదజాలం వాడారు అధ్యక్ష. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇలా వాడలేదు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
ఎందుకంటే ఎప్పటికి వీళ్ళు అధికారంలో ఉన్నారో ప్రతిపక్షంలో ఉన్నారో మర్చిపోతున్నారు అధ్యక్ష. రెండే రెండు నిమిషాలు అధ్యక్ష. ఏమన్నారు అధ్యక్ష? ఆర్థిక అరాచకముని విధ్వంసము అంటున్నారు అధ్యక్ష. అసలు ఆర్థిక అరాచకం అసలు ఎవరిది అధ్యక్ష?
Please please conclude, please.
రెండే రెండు మాటలు అధ్యక్ష. ఒక్క హామీ అమలు చేయకుండా తొమ్మిది నెలల్లో లక్ష ముప్పై ఐదు వేల కోట్లు అప్పులు చేసిన ఈ ప్రభుత్వాన్ని ఆర్థిక అరాచకమా? కోవిడ్ లాంటి సమయంలో కూడా కోవిడ్ లాంటి సమయంలో కూడా ఇంతకంటే తక్కువ అప్పులు చేసి అన్ని హామీలు అమలు చేసిన గత ప్రభుత్వాన్ని ఆర్థిక అరాచకమని నేను అడుగుతున్నాను అధ్యక్ష.
Okay, please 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 conclude, please.
vote on account budget తో ఎన్నడూ లేనట్టుగా ఏడు నెలలు తీసుకొచ్చిన ఈ ప్రభుత్వాన్ని ఆర్థిక అరాచకమా, గత ప్రభుత్వాన్ని ఆర్థిక అరాచకమని నేను అడుగుతున్నాను అధ్యక్ష.
Okay okay
అలాగే తీసుకుంటే ఇలా ఎన్నో పథకాలకి ఈ రోజు తూట్లు పొడిచారు అధ్యక్ష.
please.
అయిపోయింది అధ్యక్ష, రెండు నిమిషాలు. కాబట్టి మేము కోరుకునేది ఈ రాష్ట్ర ప్రజలు ఎంతో నమ్మి అధ్యక్ష అధ్యక్ష
ఎవరండి అలా? ఎవరు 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 ఏనండి? పది నిమిషాలు అంటే మీరు ఇంటరప్షన్ అవ్వకుండా ఉంటే పది నిమిషాల్లో క్లోజ్ చేద్దాం.
ఆ పది నిమిషాలు అవలేదు అధ్యక్ష. ఆ వ్యక్తిగతంగా ఏంటి అధ్యక్ష వీళ్ళు మాట్లాడుతున్నారు?
క్లోజ్ క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
అసలు ఒక గౌరవమైన స్థానంలో ఉండి కూడా అయినా ఒక ఆడపిల్ల గొంతు నొక్కాలని ట్రై చేస్తున్నారు వీళ్ళు.
మీరు క్లోజ్ చేయండి.
అయితే అధ్యక్ష.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోమ్మా. మంత్రి గారు మీరు కూర్చోండి. Please please please.
V V D News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.